మేము పండగ మాది గుడిసే ఇల్లు మంజూరు అయింది కలెక్టర్ వచ్చి రిసిప్ట్ కూడా ఇచ్చిండు గుడిసే పర్మిషన్ ఇచ్చిరు కాకపోతే ఇప్పుడు బెస్ట్ కట్టుకున్నాక ముగ్గు వచ్చింది కార్యదర్శి వచ్చింది అందరికి లేకపోయింది లేదా కార్యదర్శులు సార్ వాళ్ళు రేవంత్ రెడ్డి సార్ మాకు ఇల్లు ఇచ్చింది అయితే ఇప్పుడు మీకు పర్మిషన్ ఇఎం ఏమి అది గుడిసే ఉండే గుడిసే ఉండే ఇల్లు ఇప్పుడు మీకు పర్మిషన్ ఇఎం గవర్నమెంట్ ఇల్లు అని అనుకున్నాం అప్పు అప్పు తెచ్చి డెసినట్ గా కట్టుకున్నావు ఇప్పుడు బిల్లు ఇవ్వమంటే సతాంస్తురు ఎంఆర్ఓ సార్ గవర్నమెంట్ ల్యాండ్ మీకు ఇఎం ఉస్కే కూడా రాసిండు ఉస్కే రాసిన తర్వాత ఉస్కేకు పర్మిషన్ ఇచ్చిండు ఇప్పుడు మొరానికి పర్మిషన్ ఇవ్వడం లేదు ఎన్నిసార్లు ఇప్పుడు ఇంత ముందు కూడా పోయాల్సినా గాని మీకు పర్మిషన్ లేదమ్మా గవర్నమెంట్ ల్యాండ్ అని అని అంటున్నారు మరి మా ఇప్పుడు పిల్లల తల్లులో మరి ఎక్కడ ఉండాలి మరి గిరి ఒకటే గుడిసే ఉండే ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాయి మాకు స్థలం అనేది లేదు గుడిసే ఉన్నప్పుడు ఎవరు రాలేరు ఇప్పుడు గుడిసే చెప్పేసి బెస్మిట్లు కట్టుకుంటే ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు మా తాతల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నది మా తాతలు అమ్మలు ఉన్నారు ఇక్కడనే కుర్చేలా ఇదే కూర్చేలా ఉన్నాం మేము కూడా